నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులందరికీ విజ్ఞప్తి. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి అయితే కనపడడం లేదు. ఇతని పేరు వచ్చేసి ఖాదరవల్లి అన్నమాట. 2014లో కువైట్కు రావడం జరిగింది. 2016 ఇంటికి వచ్చి మళ్ళా కువైట్కు రావడం జరిగింది. వచ్చిన తర్వాత మనం చూసుకుంటే గత 9 సంవత్సరాల నుంచి ఇంటికి రాలేదన్నమాట. అతడు కువైట్లోని అబు అరాబీ అనే ఒక హోటల్లో అయితే పనిచేస్తూ ఉన్నాడు. అలాగే అతడు 3-4 నెలల కిందట నుంచి మనం చూసుకుంటే ఇంటికి ఫోన్ చేయడం లేదన్నమాట. ఎక్కడ ఉన్నాడో ఏమో అని చెప్పేసి ఆయన యొక్క కుటుంబ సభ్యులైతే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి వాళ్ళ తండ్రి గారితో అయితే నేను ఒక ఇంటర్వ్యూ అయితే చేయడం జరిగింది. ఆయన పూర్తి వివరాలు అయితే వెల్లడించారనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి మీకు కువైట్లో ఎక్కడ కనపడినా సరే కానీ స్క్రీన్ మీద పెద్ద ఆయన ఫోన్ నెంబర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఆయనకైతే ఫోన్ చేసి సమాచారం అందించండి. అలాగే ఆ యొక్క కనపడకుండా పోయిన ఖాదరవల్లి గారికి మనం చూసుకుంటే భార్య మరియు ఒక కూతురు ఉందన్నమాట. వాళ్ళు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ, అలాగే ఇక కూతురు మనం చూసుకుంటే నాన్న కోసం కలవరిస్తూ ఉందన్నమాట. అలాగే అతడు పనిచేస్తూ ఉన్న హోటల్లో అగ్ని ప్రమాదం జరగడంతో అతడు కూడా శరీర గాయాలయ్యాయి. హాస్పిటల్కు వెళ్ళాడు. హాస్పిటల్లో చికిత్స పొంది డిశ్చార్జ్ చేశారనమాట. అలాగే ఆ యొక్క అగ్ని ప్రమాదంలో మొత్తం 5 మంది అయితే గాయపడడం జరిగింది. అతడు పనిచేస్తూ ఉన్న హోటల్లో అగ్ని ప్రమాదం జరిగితే, అలాగే నలుగురినైతే ఆ యొక్క కువైట్ యజమాని మనం చూసుకుంటే పనిలోకి తీసుకోవడం జరిగిందనమాట. కానీ ఈ యొక్క ఖాదరవల్లి అనే వ్యక్తిని అయితే పనిలోకి తీసుకోలేదు, అకామా కొట్టలేదనమాట. దీంతో అతడు కువైట్లో బ్రతకడానికి అట్టపెట్టెలు, పెప్సీ డబ్బాలు ఏవైతే ఉన్నాయో అవి ఏరుకొని తన యొక్క జీవనం సాగిస్తూ ఉన్నాడనమాట. అలాగే ఇది గత సంవత్సరం అయితే అగ్ని ప్రమాదం జరిగింది. అప్పటి నుంచి అకామా కొట్టమంటే పాకిస్తాన్ మేనేజర్ని అడుగుతూ ఉంటే బాబా కువైట్లో లేడు, రాగానే నీకు అకామా కొడతాను, ఉద్యోగంలోకి తీసుకుంటామని చెబుతూ ఉన్నారు. కానీ యొక్క కువైట్ యజమాని ఖాదరవల్లి అనే వ్యక్తి వల్లే నా యొక్క హోటల్లో అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క ఖాదరవల్లి అనే వ్యక్తి కనపరాకుండా పోవడంతో కువైట్లో ఉన్నాడా, జైల్లో ఉన్నాడా, లేకపోతే ఆ యొక్క కువైట్ యజమాని ఏమైనా చేశాడా అని చెప్పేసి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీకు ఇతని గురించి ఏమైనా సమాచారం తెలిస్తే కానీ స్క్రీన్ మీద ఖాదరవల్లి గారి తండ్రి యొక్క నెంబర్ అయితే ఇస్తూ ఉన్నాను. ఆయనకైతే మీరు ఫోన్ చేసి సమాచారం అందించండి. ఆయన కడపలో చూసుకుంటే కానీ ఒక చిన్న టీ హోటల్ పెట్టుకుని అయితే జీవనాన్ని సాగిస్తూ ఉన్నాడు అనమాట. ఆ యొక్క తండ్రి ఆవేదన, కుటుంబ సభ్యుల ఆవేదన అర్థం చేసుకుంటారని ఆశిస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.